తెలుగువారి number 1 choice Telugu matrimony.
2047కు తెలంగాణ రాష్ట్రాన్ని 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తీర్చిదిద్దాలనుకుంటున్నామని, అందుకు అంతా సహకరించాలని కోరారు CM Revanth Reddy. దేశ ఆర్థిక వ్యవస్థలో 10% తెలంగాణ నుంచి అందించే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
రాబోయే 2047కి 1 ట్రిలియన్, ఈ రోజు 2034కి $1 ట్రిలియన్ ఎకానమీగా, 2047కి $3 ట్రిలియన్ ఎకానమీగా తెలంగాణ ఆర్థిక పరిస్థితులను అభివృద్ధి చెయ్యాలనుకుంటున్నాం. ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్ర జనాభా 2.5%. దేశ ఆర్థిక వ్యవస్థలో మనం 5% ఈరోజు కంట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈ 5%ని 10%కి కేంద్ర ప్రభుత్వం 2047లో $30 ట్రిలియన్ ఎకానమీగా మారాలనుకుంటుంది. ఆనాడు ఈ దేశ ఆర్థిక వ్యవస్థలో 10% తెలంగాణ నుంచే అందించాలన్న లక్ష్యంగా ఈరోజు మన ప్రభుత్వం చేస్తున్నది. ఆ లక్ష్యానికి చేరుకోవాలంటే